प्राइम टाइम न्यूज के स्वागत ఏళ్లుగా సాగు చేసుకుంటున్న భూములకు నోటీసులు ఇచ్చి రైతులను భయభ్రాంతులకు గురి చేస్తున్న దేవాదాయ ధర్మాదాయ శాఖ దౌర్జన్యాన్ని తక్షణమే అరికట్టాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతు కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకుల వీరాంజనేయులు డిమాండ్ చేశారు బుధవారం బూరుగుపూడి గ్రామ పొలాల్లో రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేసి అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఎనభై ఐదేళ్లుగా నిద్రపోయిన దేవాదాయ అధికారులు ఇప్పుడు అకస్మాత్తుగా నిద్రలేచి ఈ భూములు తాళ్లూరు శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానానికి చెందిన అంగీకార యోగ్యం కాదని సుమారు డెబ్బై రెండు ఎకరాల ఈ భూములపై వంద కుటుంబాల చిన్న సన్నకారు పేద రైతులు ఆధారపడి జీవిస్తున్నారని వారికి సొంతంగా ఒక్క ఎకరం భూమి కూడా లేదని తాత ముత్తాతల కాలం నుంచి సాగు చేస్తూ కుటుంబాలను పోషించుకుంటున్నారని స్పష్టం చేశారు ఈ భూములను రైతులు సొంత ఆస్తిగా భావించి తమ పిల్లలకు పసుపు కుంకుమలుగా ఇవ్వడం రిజిస్ట్రేషన్ల ద్వారా అమ్మకాలు కొనుగోలు జరపడం రెవెన్యూ వారు ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకాలపై బ్యాంక్ రుణాలు కూడా తీసుకున్నారని రెండు వేల పదిహేను లో కోర్టుకు వెళ్లిన విషయాన్ని ఈ సందర్భంగా ఆయన గుర్తు చేశారు ఇవన్నీ తెలిసినా దేవాదాయ శాఖ వారు ఇప్పుడు వచ్చి దౌర్జన్యంగా వ్యవహరించడాన్ని తీవ్రంగా ఖండించారు దౌర్జన్యంగా తమ భూములను లాక్కుంటే దీనిపై ఆధారపడి జీవిస్తున్న రైతుల బతుకులు రోడ్డున పడతాయన్నారు ఒక దేవుడు భూమి అని తెలియకుండా మాకు డెబ్బై రెండు ఎకరాలు ఉందండి డెబ్బై రెండు ఎకరాలు ఉంటే మేము మా తాతల కానించి డెబ్బై రెండు సంవత్సరాలు అయిందండి ఇప్పుడు ఆ భూమి రీటి అవి డెబ్భై రెండు అవిన తర్వాత మనీ మా ముప్పై సంవత్సరాలు పోయిన తర్వాత ఒక ఒకళ్ళు గమ్మేరండి అతను కొనుక్కున్నాడు అతను కొనుక్కున్నాక మనీ ఒక పది సంవత్సరాలు పోయాక కోళ్ళకి అమ్మేడండి అలా మూడు లింక్ డాక్ డాక్యుమెంట్లు ఉన్నాయండి ఉన్న తర్వాత ఎప్పటి నుంచి కూడా ఈ పెద్దోళ్ళు ఏం చేశారు ఏంటండి కూతులు కట్నాలు ఇచ్చారండి ఈ కట్నాలు ఇచ్చేస్తే వాళ్ళు ఏం చేసే ఒక ఎకరం ఆర ఎకరం జల ఇచ్చారు ఇవాళ ఆ భూములు ఇత్తడం వల్ల ఇప్పుడు ఆడపిల్లల కాపురాలు భూమి రాకపోతున్నాయి అది చాలా ఇబ్బందికరం వచ్చేస్తుంది మాకు ఈ భూమి ఎప్పటి నుంచో చోవు చేసుకుంటున్నారు ఈ పెద్దలు ఇగో ఈ భూమి మీది అంటే దేవుడు పొనవి ఒకటి మాకు తెలియదు దేవుడు పోనది మాకు కూడా మాకు తెలియదు ఇగో ఈ దేవస్థానం వాళ్ళు వచ్చి దేవుడిది అంటే మాకు అర్థమైంది ఆ ఎన్టీ రామారావు గారు ఏం చేశారంటే గెలిచిన తర్వాత మామిడిగా మెరక భూములకి పన్నులు తీసిచ్చారు అన్నారు ఇంకా అప్పటి నుంచి కూడా మాకు ఆ గొడవ లేదు పన్ను కూడా కడతాం మనిషి మేము లేకపోతే పన్నెండు రూపాయలు కట్టుకోవడం మరిపోకోవాళ్ళకి ఆ పన్నెండు రూపాయలు కూడా కడతాం మనిషి మేము కడతాం మనిషి కానీ ఈ రోజుని మాకు ఇంత ఇబ్బంది ఇప్పుడు దేవతల్లో వచ్చి మాకు దేవుడిది భూము మాకు మీకు లోటిస్ పంపిస్తాం ఏటీ పరిష్కారం అని అడిగిస్తున్నారు మాకు ఏం చేయలేక మాకు మహా ఇబ్బంది వస్తుందండి కూలీ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కర్ణాకూడని మాట్లాడుతున్నాను కాకినాడ జిల్లా కిరలంపూడి మండలం బూరూపూడి గ్రామంలో దాదాపుగా లేదంటే పంతొమ్మిది వందల నలభై రెండు నుంచి అంటే అందాజ ఎనభై ఐదు సంవత్సరాల నుంచి ఇక్కడ డెబ్బై నాలుగు ఎకరాల భూమి చేసుకుంటా ఉన్నారు రైతులు ఇది తాలూరు జియానికి సంబంధించి ఇది మాది అని చెప్పేసి వాళ్ళు కొత్త చట్టాలు వచ్చి ఖాళీ చేయాలనేది పోలీస్ ఫోర్స్తో ఖాళీ చేయంతో అని చెప్పి కమిషనర్ మాట్లాడుతూ ఉన్నాడు నేనేమంటానంటే ఇక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏవి కూడా ఇక్కడ అప్లై కాలేదు అసలు ఏటో తెలీదు ఇక్కడ ఎండోమెంట్ భూమి అంటే మూడు సంవత్సరాలు సరే పాట పెట్టాలి ఒక కరపత్రం వేయాలి పంచాయతీకి నోటీస్ బోర్డు అందించాలి అలాంటిది ఏమూ లేదు వీళ్ళు భూములు కొనుక్కున్నారు పక్క భూములు రేట్ పట్ట భూముల రేట్ ఎంత ఉంది అది కూడా ఇదే సమాన రేటు వీళ్ళకి తెలియదు ఇది ఎండోమెంట్ భూము అని కూడా చాలా మందికి తెలియదు నాలుగు అమ్మకాలు అయినాయి రిజిస్ట్రేషన్లు అయినాయి వీళ్ళకి స్వయంగా నిన్న కమిషనర్ కూడా వీళ్ళకున్న బ్యాంకులు కూడా లోన్లు ఇచ్చాయి అందుకని నేనేమంటానండి ఇక్కడున్న వాళ్ళంతా కూడా ఈ భూములు కూడా కట్నాలు ఇచ్చేశారు ఆడపిల్ల కట్నాలు ఇచ్చేశారు ఇదే పరిస్థితి ఇప్పుడు కానీ ఆ భూములు కానీ మేము తీసుకుంటామని వాళ్ళు వస్తే తీవ్రమైనటువంటి పరిస్థితులు రైతుల్లో చాలా గందరగోళం ఉంటుంది ఎందుకంటే రైతే బంగారు బాధగుడ్డని ఇలా ప్రభుత్వాలు చెప్తూ ఉన్నాయి ఆ రైతు ఎనభై ఐదు సంవత్సరాలను చేసుకున్న భూమిని ఉప్పులు ఖాళీ చేయమంటాం అనేది కరెక్ట్ కాదు మేము కొన్ని ఒకసారి వచ్చారు వాళ్ళు వస్తే మేము కోర్టుకెళ్ళి చే తెచ్చుకున్నాం మళ్ళీ వాళ్ళు బద్దా లేరు ఇవాళ కొంతమంది రైతులు స్టే తెచ్చుకున్నారు ఇంకా సన్నకారు సన్నకారు రైతులు ఉన్నారు ముప్పై సెంట్లు నలభై సెంట్లు అరవై సెంట్లు ఈ తుక్కలో దొంపలతో ఉండి తొక్కలుండి డొంకులుండి కొండలుండి అవన్నీ కొట్టుకుని సదుం చేసుకుని కొంతమంది బోర్లు కొట్టుకుని ఇవాళ వ్యవసాయంగా దాన్ని వ్యవసాయ భూమిగా మలుచుకుని వ్యవసాయం చేసుకుంటా ఉన్నారు అందుకే మేము ఏమంటామంటే ఖచ్చితంగా ఇప్పుడు వాళ్ళు ఏమన్నారు తాలూర్ చేయని వాళ్ళు మాకు ఖచ్చితంగా మూడు సంవత్సరం ఒకసారి పాట పెడతా ఉన్నారు పాటపడితే వేళ ఎందుకు పాడుకుంటారు ఏ ఊరి నుంచి రావచ్చు ఏ దేశం నుంచి వచ్చి పాట పాడుకుంటారు ఈ రైతుల్లో తీవ్రమైనటువంటి ఆందోళన ఉంది ఈ రైతులు చాలా మానసికంగా ఈ కుంగి ఎందుకంటే మూడు సంవత్సరాల ఒకసారి పాట పాడి మళ్ళీ ఈ భూములు పాటల్లోకి వస్తే ఎవరు పాడతారు ఏటో తెలియదు ఎనభై ఐదు ఏళ్ళ నుంచి ఈ భూముల మీద బతుకుతున్నాం ఈ భూములు నమ్ముకుని ఇవాళ తంక కొట్టుకుని బతుకుతూ ఉన్నాం ఈ భూములు మాకే చెందాలా ఎందుకంటే పాట అనేది ఎవడైనా పాడుకోవచ్చు అని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయి కాబట్టి ఆ ఆ భయంతో వీళ్ళు చాలా దిక్కుచేన పరిస్థితుల్లో ఉన్నారు ఈ రైతుల పక్షాన్ని ఆంధ్రప్రదేశ్ రైతు కూలి సంఘం ఖచ్చితంగా పోరాడుతుంది ఖచ్చితంగా ఏమంటామంటే నిజంగా గుడికి డబ్బులు లేకపోతే తలకు యాభై కేజీలు బియ్యం ఇవ్వడానికో లేకపోతే మనిషి ఒక వంద రెండు వందలు ఇవ్వడానికో రైతులు కూడా సిద్ధంగా ఉన్నారు ఈ పాటలు అనేది ఖచ్చితంగా ఆపాల ఈ విషయంపై మన జగ్గంబడి ఎమ్మెల్యే గారిని కూడా కలుస్తాం ఎందుకంటే ఇది చాలా తీవ్రమైన విషయం ఈ కెల్లంపూడి మండలం ఇంత పెద్ద విషయం ఏదైనా ఉందంటే ఒకటే ఈ భూ సమస్య ఎందుకంటే ఎనభై ఐదేళ్ళ చరిత్ర ఉంది ఈ ఎనభై ఐదేళ్ల చరిత్రలో అసలు ఇండిపెండు ఎవరు ఎవరికీ తెలియదు అలా ఎప్పుడు రాలేదు చేయలేదు అందుకే మేము ఉంటాం అంటే ఆంధ్రప్రదేశ్ రైతు కృషి అండగా ఉంటుంది వీళ్ళకి ఎత్తి పరిస్థితుల్లో కూడా వీళ్ళ మూల వీళ్ళకి వరకు కూడా తీవ్ర స్థాయిలో పోరాడతాను సందర్భం తెలియజేసుకుంటాను ఓకే రైతు టీవీ వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి కమెంట్ చేయడం మర్చిపోకండి సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి